రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం లింగంపల్లి, బొల్లారం, హన్మాజీపేట, మల్లారం గ్రామాల అయోధ్య అక్షింతలను గ్రామస్తులు ఊరేగింపుగా తీసుకెళ్లారు. జై శ్రీరామ్ అంటూ నినదించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం లింగంపల్లి, బొల్లారం, హన్మాజీపేట, మల్లారం గ్రామాల అయోధ్య అక్షింతలను ఆయా గ్రామాలకు చెందిన వారు వేరువేరుగా గ్రామాలకు తీసుకెళ్లారు. ముందుగా వేములవాడ పట్టణంలోని గాయత్రి ఆలయంలో అయోధ్య అక్షింతలు ప్రత్యేక పూజలు నిర్వహించి జై శ్రీరామ్ అంటూ భజన కార్యక్రమాలు ఆలయం నుంచి చెక్కపల్లి బస్టాండ్ వరకు ర్యాలీ తీశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అయోధ్య రామ మందిర్ నుండి వచ్చిన పవిత్రమైన అక్షింతలను గ్రామాలకు రావడం సంతోషంగా ఉందన్నారు. ఆలయ ప్రారంభం రోజు వేములవాడ నియోజకవర్గ ప్రజలంతా ఆలయ ప్రారంభాన్ని వీక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో లింగంపల్లి సర్పంచ్ సామా కవిత, తిరుపతి రెడ్డి, హనుమాజీపేట సర్పంచ్ జంకే విద్యా శ్రీనివాస్, మల్లారం సర్పంచ్ తిరుపతి, బొల్లారం సర్పంచ్ సుద్దాల లచ్చయ్య, ఎంపీటీసీ తిరుపతి, గ్రామస్తులు కంటే మల్లయ్య, అన్నడి కిషన్ రెడ్డి, నేతురు శ్రీనివాస్, సామా లచ్చిరెడ్డి, దుమాల శ్రీనివాస్, మల్లారం కిషన్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ అంజయ్య, మాజీ సర్పంచులు, భజన మండలి సభ్యులు తదితరులు ఉన్నారు.
శ్రీ అయోధ్య రామాలయం నుంచి వచ్చినటువంటి అక్షింతల ప్రోగ్రాంలో చుట్టుపక్కల గ్రామాల నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. హిందువులందరికీ మనం అందరము రామాలయం దగ్గరికి వెళ్ళలేము కాబట్టి దేవుడే మన దగ్గరికి వచ్చినట్టుగా భావించి ఈ అక్షింతలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని మనం.
ఈరోజు దాదాపు సుమారు ఐదు వందల సంవత్సరాల కళను మన దేశ ప్రజల అందరి ఐకమత్యంతో ఇలా నెరవేర్చుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క అయోధ్య రామ మందిర నిర్మాణంలో మన వేములవాడ నుంచి దాదాపు మన రూరల్ గ్రామం నుంచి అన్ని గ్రామాల ప్రజలు పాల్పంచుకోవడం జరిగింది ఆ రోజు. ఇదే ఇదే విధంగా ఈరోజు రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభమైన గుడి ఈరోజు పూర్తిగా వచ్చింది. మరి అలాగే అయోధ్య రామ మందిరం నుంచి మందిరానికి మనం ఎట్లయితే నిధులు ఇవ్వడం జరిగిందో ఈరోజు ఆ గుడి నుంచి కూడా మన ప్రతి ఒక్క ఇంటికి అక్షింతలు పంపిస్తూ ఉన్నారు. ఇది చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఆ శ్రీరాముని కృపంతా మా రూరల్ మండలం మరి దేశ ప్రజలందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క నాలుగు ఐదు గ్రామాల సర్పంచులు, ఉప సర్పంచులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఐకమత్యంగా పార్టీలకు అతీతంగా ఐకమత్యంగా వచ్చి ఈరోజు ఈ అక్షింతలు తీసుకుపోవడాన్ని చాలా శోభయాత్రగా తీసుకుపోవడాన్ని మేము చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నాం.
శ్రీరామ్ జయ హనుమాన్. అయోధ్య పుట్టిన స్థలమైనటువంటి రాములవారు పుట్టిన స్థలమైనటువంటి రాములవారి దగ్గర నుంచి వెళ్ళి పూజ చేసి ఆ పూజ చేసిన అక్షంతలు వితరణలో గడప గడపకు అందించే కార్యక్రమంలో భాగంగా నిన్నటి రోజు నుంచి వెళ్ళి వేములవాడ కండ నుంచి వెళ్ళి ప్రతి ఒక్క గ్రామానికి కలశంతలు అక్షంతల కలశము ఇవ్వడం జరుగుతున్నది. ఈరోజు ఈ కొన్ని గ్రామాలకు వితరణ చేయడం జరిగినది. ఈ గడప గడపకు అందించే కార్యక్రమంలో భాగంగా రాముని అక్షంతలు ఊరేగింపుగా కొనసాగుతుంది. భక్తులందరూ ఉత్సాహంతో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో విచ్చేసి ఉత్సాహ ఉత్సాహంగా పాల్గొంటున్న భక్తులందరికీ జై శ్రీరామ్, జై.